Hi friends, welcome to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు ఒక కొత్త అప్డేట్ గురించి డిస్కస్ చేసుకుందాం ఫ్రెండ్స్. అదేంటంటే P M Internship two thousand twenty five scheme. ఈ స్కీమ్ అనేది ఇంటర్న్షిప్ కోసం ప్రవేశపెట్టింది. ఇది దరఖాస్తు అనేది అప్లికేషన్ ఏప్రిల్ ఫిఫ్టీన్త్ వరకు ఉంటుంది. ఈలోపు మనం అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్నవారు ప్రొఫైల్ క్రియేట్ చేసుకోవాలి. రిజిస్ట్రేషను లేదంటే అప్లికేషన్ ఫీజుని ఎట్టి పరిస్థితుల్లోనూ కలెక్ట్ చేయరు. ఇది central గవర్నమెంట్కి సంబంధించినటువంటి scheme. Two thousand twenty five twenty six సంవత్సరానికి సంబంధించిన స్కీమ్ ఇది. అయితే ఇంట్రెస్ట్ గల సెర్చ్ చేయండి.
క్యాండిడేట్స్
ఎవరైతే ఉన్నారో వారు దీని గురించి పూర్తిగా చదువుకొని ఒకసారి అప్లై చేసే ముందు అప్లై చేస్తే సరిపోతుంది. సెర్చ్ చేయండి. ఇది December two thousand twenty five నుండి ఇప్పటి వరకు twenty eight thousand candidates eight thousand and seven hundred మంది మాత్రమే ఈ ఇంటర్న్షిప్ స్టార్ట్ చేశారు. Just eight thousand and seven hundred candidates మాత్రమే ఈ ఇంటర్న్షిప్ అనేది స్టార్ట్ చేశారు. ఇక ఈ స్కీమ్కి ఎలిజిబిలిటీని చూసుకున్నట్టయితే క్యాండిడేట్స్ యొక్క ఏజ్ ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ఫోర్ ఇయర్స్ మధ్య ఉండాలి. అయితే ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్కి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. అయితే ఫ్యామిలీ యాన్యువల్ ఇన్కమ్ అనేది ఎయిట్ ల్యాక్స్ కంటే తక్కువగా ఉండాలి. అయితే ఈ స్కీమ్కి బీటెక్, ఎంబీఏ, సిఏ, ఐఐటి, ఐఐఎంలు, నేషనల్ లా నేషనల్ లా యూనివర్సిటీ నుంచి ప్రొఫెషనల్ డిగ్రీలు కలిగినటువంటి క్యాండిడేట్స్ ఈ స్కీమ్కి ఎలిజిబిలిటీ లేదు. ఐటీఐ అభ్యర్థులు రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూట్ నుంచి సంబంధిత ట్రేడ్ ఐటీఐతో పాటు టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసి ఉండాలి. అయితే డిప్లొమా హోల్డర్లకు ట్వెల్త్ తరగతి క్లాస్తో పాటు ఏఐసిటిఈ రికగ్నిషన్ పొందిన డిప్లొమా ఉండాలి. అదే సమయంలో గ్రాడ్యుయేట్ లెవెల్లో అప్లికేషన్ చేసుకోవాలంటే యూజీసీ లేదా ఏఐసిటిఈ ద్వారా రికగ్నైజ్ చేయబడినటువంటి యూనివర్సిటీ నుంచి గ్రాడ్యుయేట్ డిగ్రీని కలిగి ఉండాలి. ఇక స్టైపెండ్ అనేది సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి నెలకు ఫైవ్ థౌజండ్ స్టైపెండ్ వస్తుంది. అందులో four thousand and five hundred central government ఇస్తుంది, ఫైవ్ హండ్రెడ్ సంబంధిత కంపెనీ సిఎస్ఆర్ నిధి నుండి వస్తుంది.
దీంతో పాటు సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ అందరికీ ఎక్స్ట్రాగా సిక్స్ థౌజండ్ రూపీస్ ఒకేసారి ఇస్తారు. ఇక అప్లికేషన్ ప్రాసెస్ అనేది అఫీషియల్ వెబ్సైట్ సెర్చ్ చేయండి. హోమ్ పేజీలో రిజిస్ట్రేషన్ లింక్పై క్లిక్ చేయండి. మన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అవుతుంది. అయితే అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసి కొన్ని డాక్యుమెంట్స్ని అయితే అప్లోడ్ చేయాలి. అప్లికేషన్ ఫిలప్ చేసిన తర్వాత డాక్యుమెంట్స్ అన్నిటిని జాగ్రత్తగా అప్లోడ్ చేయాలి. అప్లికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత ఫారమ్ని ప్రింట్అవుట్ తీసుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు అప్డేటు. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇప్పటివరకు చూసిన వారందరికీ నా ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks to all.